నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ 15thకి రేవంత్ రెడ్డి ఏపీలో ప్రసంగం చేయబోతున్నారు. అది కూడా సభ ఉంది. అయితే ఈ సభలో ఆయన ఏం మాట్లాడబోతున్నారు?
ఏం మాట్లాడబోతున్నాడు అనేది మనం గెస్ చేయొచ్చు. మామూలుగా అయితే పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అక్కడ ఏంటంటే నిమిషం నిమిషానికి అన్నట్టుగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఢిల్లీలో ఆల్రెడీ ఈరోజు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది పొత్తులకు సంబంధించి, అది కాసేపట్లో అనౌన్స్ అవుతాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంత అగ్రెసివ్నెస్ తగ్గిందా అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఫస్ట్లో వచ్చిన ఊపు అయితే రాలేదు. దానికి ఒక కారణం ఏంటంటే తెలుగుదేశం మీడియా బిగినింగ్లో sharmila కి విపరీతమైన హైప్ ఇచ్చింది, ఆ తర్వాత మెల్లగా తగ్గించుకుంటా వచ్చింది. దానికి ప్రధాన కారణం తెలుగుదేశం, జనసేన బీజేపీతో చేరబోతున్నాయి. బీజేపీతో చేరినప్పుడు sharmila కి హైప్ ఇస్తే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఎందుకంటే ఆమె బీజేపీని ఫోకస్ చేస్తుంది, బీజేపీతో కుమ్మక్కైనాడు jagan అనేసి jagan విమర్శిస్తుంది. కానీ రాష్ట్రానికి ప్రధాన శత్రువు బీజేపీ అన్నట్టే ఆమె మాట్లాడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆమెకు హైప్ ఇచ్చి చేస్తే అనవసరంగా తలనొప్పి అని తగ్గించేశారు. ఇంకా వైసీపీ వాళ్ళు కూడా బిగినింగ్లో చేసిన అటాక్స్ మానేశారు. ఈమెకి అంత సీన్ లేదులే, ఈమెకి మనమే పెంచుతున్నట్టున్నాము అని వాళ్ళు కూడా తగ్గించేశారు. అందువల్ల sharmila చివరికి నిన్న కన్నీళ్ళు పెట్టుకుంటే కూడా అది దాని మీద పెద్ద చర్చలేం జరగలేదు. సో ఆమె దొంగ అనింది, 420 అనింది, వాళ్ళ అన్నని వెన్నుపోటుదారుడు అనింది, ఇంకా ఇంకేం మాట్లాడుతుంది అంతకంటే. సో ఆ స్థాయిలో మాట్లాడినా కూడా పెద్ద వైరల్ కాలేదు. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళు ఇప్పుడు పెద్ద సభలు పెట్టాలి, ఇతరుల ఓన్లీ sharmila సరిపోదు అనే నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టుగా అర్థమవుతుంది. నిజానికి ఇది గతంలో కూడా ఈ ప్లాన్స్ ఉన్నాయి. సో దాన్ని ఇప్పుడు వైజాగ్తో స్టార్ట్ చేస్తున్నారు. వైజాగ్లో ఈ మంత్ 15th అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఉక్కు, దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేక సభ అన్నమాట. అది కార్మికులకు మద్దతుగా దాదాపు 1500 కార్మికులను అక్కడ తొలగించే కార్యక్రమం స్టార్ట్ అయింది. దానికి నిరసనగా కార్మికులకు మద్దతుగా ప్రభుత్వ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సభ చేయబోతున్నారు. ఈ సభకి ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డిని పిలుస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లోకి రేవంత్ రెడ్డి వెళ్ళి ఏం చేస్తాడు, రేవంత్ రెడ్డిని అసలు ఎందుకు పిలుస్తున్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. సో కానీ రేవంత్ రెడ్డిని ఎందుకు పిలుస్తున్నారంటే వాళ్ళకి పక్కనే తెలుగు రాష్ట్రంలో సీఎంగా అయ్యాడు. రెండోది, ఇక్కడ కాంగ్రెస్ను అధికారంలోకి తేవడానికి ప్రధాన భూమిక, ప్రధానమైన పాత్ర రేవంత్ రెడ్డిదే. రేవంత్ రెడ్డి దూకుడు కానీ లేకపోయింటే ఈ స్థాయి వచ్చేదైతే కాదు. కేసీఆర్కి వ్యతిరేకత అయితే ఉంది, కానీ దాన్నంతా పోలరైజ్ చేయడం, ఆ వ్యతిరేకతని ఫోకస్ చేసి రెచ్చగొట్టడం, అగ్రెసివ్గా విలేజ్ స్థాయిలో ఆయన పర్యటించడం, తర్వాత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఈ బ్యాచ్నంతా కూడా సింగిల్ హ్యాండెడ్గా ఆయన ఎదుర్కోవడం, ఇది బాగా పనిచేసింది. అందుకని ఈ దూకుడు, ఈయనకు వచ్చిన ఇమేజ్ దీనంతా కూడా మనం ఆంధ్రప్రదేశ్ కొంత ఉపయోగించుకుందాం అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఇన్ని రంగంలోకి దించుతున్నట్టుగా అర్థమవుతుంది. దీంతో పాటు అక్కడ మాణిక్యం ఠాకూర్ కానీ, తర్వాత ఖర్గే వీళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా ప్రియాంక కానీ రాహుల్ కానీ వస్తాడంటున్నారు, అదైతే కన్ఫర్మ్ అయినట్టుగా ఇప్పటివరకు లేదు. అయితే రేవంత్ రెడ్డి ఇప్పుడు అక్కడికి వెళ్ళడం వల్ల ఎవరికి, అక్కడున్న పార్టీలో ఎవరికి నష్టం, ఈయన ఎవరి మీద ఫోకస్ చేయబోతున్నాడు అనేది మనకి ప్రధానంగా చూసినప్పుడు నేచురల్గా jagan మీదే ప్రధానంగా ఫోకస్ చేస్తారు. ఎందుకంటే అధికారంలో ఉన్నది jagan కాబట్టి. అయితే వాళ్ళు తీసుకున్న సమస్య ఉక్కు సమస్య కాబట్టి ఫోకస్ అంతా బీజేపీ మీద ఉండాల్సిన అవసరం ఉంది. అది కాకుండా jagan మీదే చేస్తే మాత్రం వీళ్ళకంత మైలేజ్ రాదు. ఎందుకంటే jagan చేతులేముంది, చేస్తున్నది వాళ్ళు. jagan ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, jagan దాన్ని చేయొద్దని చెప్తున్నాడు తప్ప చేయమని ఏం చెప్పట్లేదు. అంతకంటే jagan ఏం చేయాలి? jagan ఏం చేయొచ్చు అంటే ప్రతిపక్షాలందరినీ కూడా ఏకం చేసి అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి ప్రెజర్ చేయడము, అట్లాగే ఉద్యమాలకి సపోర్ట్ చేయడము, ఇవన్నీ jagan చేయొచ్చు. కానీ ఎందుకు చేయట్లేదు jagan అంటే, ఒకటి ఇమీడియట్గా వాళ్ళు దాన్ని ప్రైవేటీకరణ చేయము, ఇప్పుడే మేము చేయట్లేదు అనేది చెప్తున్నారు. సో చెప్తున్నప్పుడు అనవసరంగా సెంటర్తో గొడవ ఎందుకు పెట్టుకోవడం అనేది jagan కి ఉన్న ఆలోచన. దానికి మళ్ళీ రెండు కారణాలు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాలు ఇబ్బంది పడతాయి. రెండు, తన వ్యక్తిగతంగా తన మీద కేసులు ఉన్నాయి కాబట్టి బీజేపీకి యాంటీగా గట్టిగా కానీ వెళ్తే రేపొద్దున మనల్ని ఇబ్బంది పెడతారు అనేది పర్సనల్ రీజన్. ఈ రెండు కారణాలతో jagan ఏం చేస్తున్నాడంటే గట్టిగా ఆ ఇష్యూ మీద బీజేపీతో పోరాడలేదు. అంతవరకు jagan ని వీళ్ళు విమర్శించవచ్చు, ఎవరు కాంగ్రెస్. కానీ దీనికి ప్రధాన కారణమే jagan అన్న విధంగా వీళ్ళు ఫోకస్ చేయలేరు. సో ఇప్పుడు బీజేపీ మీద వీళ్ళు ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా ఇటు chandrababu ని జనసేన కూడా విమర్శించాలి కదా. వాళ్ళు మాత్రం ఏం చేశారు? వాళ్ళు కూడా ఏం ఉద్యమాలు చేయలేదు కదా దానికి వ్యతిరేకంగా. సో మేము చేస్తాం అది ఇదని pawan kalyan మాటిచ్చాడు కానీ అదేమి చేయట్లేదు. కాబట్టి పవర్లో ఉన్న jagan ఎంత బాధ్యుడో పవర్లో లేని ప్రతిపక్షాలు కూడా దీనికి అంతే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షం అంటేనే ప్రజల తరపున అధికారంలో ఉన్న పార్టీలను ప్రశ్నించాలి. వాళ్ళు కూడా jagan ని బాధ్యుల్ని చేస్తున్నారు కానీ బీజేపీని బాధ్యుల్ని చేసి బీజేపీకి యాంటీగా వాళ్ళు ఫైట్ చేయట్లేదు విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి. సో అందువల్ల ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి తన ఒకప్పటి రాజకీయ గురువు అయిన chandrababu ని ఏ స్థాయిలో అటాక్ చేస్తాడు? ఓన్లీ jagan కి పరిమితం అయ్యి మాట వరుసకి chandrababu నాని ఊరుకుంటాడా? అలా ఊరుకుంటే అప్పుడు కాంగ్రెస్కి మైలేజ్ రాదు. ఎందుకంటే కాంగ్రెస్ స్పష్టంగా వైఖరి ప్రకటించకపోతే క్లియర్గా ఏమైపోతుంది, వీళ్ళు jagan ని ఓడించడానికి chandrababu ని దింపిన మనిషి అని చెబుతున్నారు, అదే వాస్తవం అయిపోతుంది. వీళ్ళు కూడా రేపు అటాక్ చేయడానికి రెడీగా ఉంటారు వైసీపీ వాళ్ళు. సో ఇతను chandrababu మనిషి, chandrababu కోసమే ఇక్కడికి వచ్చాడు, కాంగ్రెస్ కంటే కూడా chandrababu ఇతన్ని ఇక్కడికి దించాడు అన్న నెరేటివ్ని వైసీపీ వాళ్ళు ఆల్రెడీ తీసుకొస్తారు. సో అది రాకూడదంటే ఈ రేవంత్ రెడ్డి బీజేపీనే టార్గెట్ చేయాలి. ఎందుకంటే ప్రధానంగా బీజేపీని కేంద్ర ప్రభుత్వమే దానికి బాధ్యురాలు. అట్లాగే రెండోది, jagan ఏ స్థాయిలో చేస్తే ఇటు chandrababu ని జనసేన కూడా అదే స్థాయిలో చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా పొత్తులోకి వెళ్ళిపోయారు. మొన్నటి వరకు ఆమె ఏమంటుంది, ఇక్కడున్న అన్ని పార్టీలు కూడా బీజేపీ తోకలే, బీజేపీ టీమ్సే అని చెప్తుంది. కానీ ఇప్పుడు డైరెక్ట్గా ఎన్డీఏలోనే చేరబోతున్నాడు chandrababu. సో ఎన్డీఏలో chandrababu చేరబోతున్నాడు, ఆల్రెడీ ఎన్డీఏలో pawan kalyan ఉన్నాడు. సో ఇప్పుడు వాళ్ళు పొత్తులతో ఇక్కడ వెళ్ళబోతున్నారు. అప్పుడు ఖచ్చితంగా ప్రయారిటీ వీళ్ళ మీదకి వెళ్ళిపోవాలి ఆటోమేటిక్గా ఈ ఇష్యూ బేస్డ్ అయినప్పుడు. సో వాళ్ళు ప్రధానంగా వాళ్ళ అజెండాలో ఏమేమి ఉన్నాయంటే, ఒకటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయకూడదు, రెండోది ప్రత్యేక హోదాకి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది కూడా ఎవరు? బీజేపీ. బీజేపీ మీదే వీళ్ళ పోరాటం ఉండాల్సింది. అయితే బీజేపీని గట్టిగా అడగట్లేదనేది jagan మీద ఆరోపణ, అట్లా అదే ఆరోపణ వీళ్ళిద్దరి మీద కూడా ఉంటుంది, Chandrababu and Pawan Kalyan. So next మిగిలింది అమరావతి. అమరావతి విషయంలో కూడా jagan యూటర్న్ తీసుకొని అమరావతిని కిల్ చేయడం అనేది jagan చేశాడు. ఆ మేరకు jagan మీద ఫోకస్ చేయొచ్చు. కానీ jagan కి సపోర్ట్గా సెంటర్ కూడా నిలిచింది కదా, కేంద్ర ప్రభుత్వం కానీ గట్టిగా jagan ని కంట్రోల్ చేస్తుంటే jagan ఇది చేసేవాడు కాదు. సో ఆ రకంగా మళ్ళీ ఆ ఇష్యూలో కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి తన విమర్శను ఎవరి మీద ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నాడు, లేదా జనరల్గా అందరినీ కలిపి కొడతాడా అనేది చూడాలి. నెక్స్ట్ అంశం ఏంటంటే, ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా ఇక్కడ ఈ ప్రయోజనాల కోసమేమో jagan ఉపయోగించుకున్నాడు రేవంత్ రెడ్డి కృష్ణా జలాల విషయంలో, కృష్ణా బోర్డు విషయంలో.
దమ్ముంటే ఇప్పుడు రమ్మనని కూడా అడిగాడు. అండ్ అక్కడేమో ఆ విషయంలో jagan కొంత మంచి పేరు, ముఖ్యంగా రాయలసీమలో కొంత పాజిటివ్ ఇదైంది. అంటే తెలంగాణతో కొట్లాడి లేదా కేసీఆర్తో మంచిగా జాగ్రత్తగా ఉండి మన ప్రయోజనాలను కాపాడే కోసం jagan ఎంతో రిస్క్ తీసుకొని చేస్తున్నాడు అన్న అభిప్రాయం అక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలు కావచ్చు, అటు రాయలసీమ జిల్లాల్లో కావచ్చు, అది వచ్చింది రైతుల్లో ముఖ్యంగా. మరి ఇప్పుడు ఈయన వెళ్ళి దానికి సమాధానం చెప్తాడా? చెప్పకపోతే వాళ్ళు అది అడుగుతారు కదా మళ్ళీ అక్కడ వైసీపీ వాళ్ళు కావచ్చు, రాయలసీమ ఉద్యమకారులు కావచ్చు, రేవంత్ రెడ్డికి ముందే ప్రశ్నలు వేస్తారు. ఆయన సభలో పాల్గొనక ముందే రేవంత్ రెడ్డికి 10 ప్రశ్నలను 20 ప్రశ్నలను ఒకటి తీసుకొస్తారు. అంటే దీని మీద మీ వైఖరి ఏంటి చెప్పండి సో అనేది. ఇప్పటివరకు sharmila కూడా దాని మీద వైఖరి చెప్పలేదు, తెలివిగా దాటేస్తుంది. సో దాని మీద sharmila ను కూడా అడుగుతారు కదా దీని మీద నీ వైఖరి ఏంటని. సో ఇటువంటి ఇబ్బందులు అయితే రేవంత్ రెడ్డికి ఉంటాయి. రేవంత్ రెడ్డికి అక్కడేమి సబ్బెట్టగానే అక్కడే ఇక్కడ అనుకున్నట్టు అక్కడ రాదు. ఇక్కడ పరిస్థితులు వేరు, అక్కడ వేరు. అక్కడ ప్రధానంగా ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, ఇటు వైసీపీ, ఈ రెండు శిబిరాలే మోహరించి ఉన్నాయి. ఈ మధ్యలో ఏమన్నా కొద్దిగా తొనకలు కింద పడితే ఏరుకుందాం అన్నట్టుగా కాంగ్రెస్ ట్రై చేస్తుంది. సో అంతకంటే దానికి వచ్చే ఛాన్స్ లేదు. రేవంత్ రెడ్డి వెళ్ళినా కూడా పెద్ద అక్కడ ప్రభావం చూపిస్తాడని మనం అనుకునే అవకాశం అయితే లేదు.
Okay sir, thank you.